హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో వండానండి. పులావ్ చేశాను, చికెన్ ఫ్రై చేశాను, ఎగ్ ఫ్రై చేశాను, ఇంకా రైతా. ఏమున్నాయి అనుకుంటున్నారా టేస్ట్? అసలు లైవ్ చూస్తే మీకు అర్థమయ్యేది, లైవ్ చూసేటోళ్ళకి తెలిసిపోతుంది. అసలు సూపర్ టేస్ట్ అండి, అద్భుతం అనమాట. చూడండి, పులావ్ చేశాను, చాలా సింపుల్గా చేశాను, పొడి పొడిలాడుతూ ఎంత బాగుందంటే సూపర్గా ఉంది. ఇప్పుడు మీకు కూడా పెట్టబోతున్నాను, ఎవరైతే చూడలేదో మరి వాళ్ళకి కూడా పెట్టాలి కదా. ఇదిగో అసలు భలే ఉంది టేస్ట్ అయితే, వేరే లెవెల్ అండి బాబు. మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది ఆ టేస్ట్ అన్నది కూడా నాకు అర్థం కావట్లేదు. చికెన్ ఫ్రై, ఇందులోకి చికెన్ ఫ్రై అన్నది సూపర్, మహా అద్భుతం అన్నమాట. చూడండి, ఇంకా ఎగ్, ఇంకా రైతా. ఎలా ఉంది? ఫుల్ ఎంజాయ్ చేస్తూ తిన్నాము. మా అబ్బాయి కానీ, మా వారు కానీ, మా పిల్ల కానీ ఎంత ఎంజాయ్ చేస్తూ తిన్నారంటే సూపర్ అన్నమాట, సూపర్ టేస్ట్. ఏమా అద్భుతం,
అదిరిపోయింది.
చాలా చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఇలా చేసుకొని తినాలి అని అనుకుంటే లైవ్ ఒకసారి చూసేయండి, లేదంటే నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి ఇలాంటివి కూడా, తప్పకుండా వెళ్ళి చేసి చూడండి, చేసుకోండి, మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని నొక్కితే నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ అయ్యి వస్తుంటే చక్కగా మంచి మంచి వీడియోస్ చూసేయచ్చు. చాలా సింపుల్గా చేస్తాను ఇది అయితే. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో వండానండి. పులావ్ చేశాను, చికెన్ ఫ్రై చేశాను, ఎగ్ ఫ్రై చేశాను, ఇంకా రైతా. ఏమున్నాయి అనుకుంటున్నారా టేస్ట్? అసలు లైవ్ చూస్తే మీకు అర్థమయ్యేది, లైవ్ చూసేటోళ్ళకి తెలిసిపోతుంది. అసలు సూపర్ టేస్ట్ అండి, అద్భుతం అనమాట. చూడండి, పులావ్ చేశాను, చాలా సింపుల్గా చేశాను, పొడి పొడిలాడుతూ ఎంత బాగుందంటే సూపర్గా ఉంది. ఇప్పుడు మీకు కూడా పెట్టబోతున్నాను, ఎవరైతే చూడలేదో మరి వాళ్ళకి కూడా పెట్టాలి కదా. ఇదిగో అసలు భలే ఉంది టేస్ట్ అయితే, వేరే లెవెల్ అండి బాబు. మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది ఆ టేస్ట్ అన్నది కూడా నాకు అర్థం కావట్లేదు. చికెన్ ఫ్రై, ఇందులోకి చికెన్ ఫ్రై అన్నది సూపర్, మహా అద్భుతం అన్నమాట. చూడండి, ఇంకా ఎగ్, ఇంకా రైతా. ఎలా ఉంది? ఫుల్ ఎంజాయ్ చేస్తూ తిన్నాము. మా అబ్బాయి కానీ, మా వారు కానీ, మా పిల్ల కానీ ఎంత ఎంజాయ్ చేస్తూ తిన్నారంటే సూపర్ అన్నమాట, సూపర్ టేస్ట్. ఏమా అద్భుతం,
అదిరిపోయింది.
చాలా చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఇలా చేసుకొని తినాలి అని అనుకుంటే లైవ్ ఒకసారి చూసేయండి.